నమస్తే, welcome to People TV News. Wanaparthy Ambedkar Chowk లో ఏఐఎస్ఎఫ్ 89వ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. 1936 ఉత్తరప్రదేశ్ లక్నోలో ప్రేమ్ నారాయణ భార్గవ్, బహరుద్దీన్ విద్యార్థి నేతలు దేశ విముక్తికి పోరాడే సంకల్పంతో ఏఐఎస్ఎఫ్ ఏర్పాటు చేశారన్నారు. దేశంలో ఏర్పడిన తొలి విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అన్నారు. మహమ్మద్ అలీ జిన్నా అధ్యక్షతన జరిగిన ఏఐఎస్ఎఫ్ తొలి సభలో నెహ్రూ ప్రసంగించారని, మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్ సందేశాలు పంపారన్నారు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్గురు, సుఖదేవ్లో స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తితో ఏఐఎస్ఎఫ్ పోరాడిందని, పలువురు విద్యార్థి నాయకులు అమరులయ్యారన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏఐఎస్ఎఫ్ జరిపిన పోరాటంలో 32 మంది విద్యార్థి నాయకులను కోల్పోయిందన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన మలిదశ ఉద్యమంలో వీరోచిత పోరాటం చేసిందన్నారు. చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు నినాదంతో ఏఐఎస్ఎఫ్ విద్యార్థుల కోసం పనిచేసిందన్నారు.
దేశంలో ఉన్నటువంటి విద్యార్థి రంగానికి ఒక దిక్సూచి కావాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ఏర్పడింది. నాటి పోరాటంలో ఫలితంగా ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించినటువంటి సంఘంగా ఈరోజు ఏఐఎస్ఎఫ్.